గుర్తుపెట్టుకో, నిన్ను ఉనికిలోకి తీసుకురాకముందే టోటల్ నీ చరిత్రకు కావాల్సిన మ్యాటర్ మొత్తం రెడీ చేసి పెట్టాడు. అనవసరంగా దడ ఆయాసం మనకి. నిన్ను రన్నింగ్లోకి తీసుకురాకముందే నీకు కావాల్సిన మొత్తం రెడీ చేసి పెట్టాడు ఆయన. పద్ధతి, ఆయన పద్ధతి అది. ఇప్పుడేదో నువ్వు ప్రభువా నా సంగతి ఏంటంటే, అర్రే తడబడ్డాను, అరే ఇది మిస్ అయ్యాను, అయ్యో ఎట్లా చేయాలి, సరే ఇప్పటి నుంచి చేస్తా అనడో, ముందే అయిపోయింది అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక అనడా? ఆదాం హవ్వలు ఉన్నారు, ఆదాం హవ్వలు ఉన్నారు. ఆదామును ఫస్ట్ నిర్మించాడు. తర్వాత ఎవరిని చేశాడు? ఆదామును చేశాడు. తర్వాత ఎవరిని చేశాడు? హవ్వను చేశాడు. ఆదాము చెబితే చేశాడు, చెప్పకుండా చేశాడు? దేవా నాకేంది, జంతువులు పక్షులు చేపలు అన్నీ కనపడుతున్నాయి, మరి నాకు భార్య లేకపోతే ఎట్లా ప్రభువా? సాటి అయిన సహాయాన్ని చేయి తండ్రి అన్నాడా? అసలు తనకి ఏం కావాలో కూడా తెలియదు ఆదాముకి అనుకుందాం. దేవుడే సాటి అయిన సహాయమును ఏర్పరిచాడు. అంటే తన బిడ్డ అవసరతను ఎరిగిన తండ్రి ఆయన. ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, ఎక్కడ చేయాలో, ఏ విధంగా చేయాలో మొత్తం తెలుసు ఆయనకి. ఆయనకి అన్నీ తెలుసు అన్న సంగతి నీకు తెలిసి సావదు సరిగా. అందుకే ఓవర్ యాక్షన్ చేసేదని గందరగోళం అయ్యేది. నాకు తెలిసి చావదు. అందుకే మనం హడావుడి పడి మనం ఇబ్బంది పాలయ్యేది. అన్నీ ఎరిగినవాడు, అన్నీ ఎరిగినవాడు, అన్ని కాలాలలో ఉన్నవాడు. ఇంత తెలిసిన వాడిని పక్కన పెట్టి మనం ఓవర్ యాక్షన్ చేయటం ఏమన్నా పద్ధతే? అందుకే నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్న. నా బ్రతుకు నీ చేతుల్లోనే పెట్టా తండ్రి. నీట ముంచినా పాల ముంచినా నువ్వే నాయనా. నాకు అర్థం కావట్లేదయ్యా, శూన్యంలాగా చేసేసుకున్నాను నా బ్రతుకుని. ఇక ఏం చేసినా నీ చిత్తమేనని నా సొంత ఉద్దేశాలతో ప్రయాణం చేసి మూతి పగలగొట్టుకున్నాను, గందరగోళం అయిపోయాను. ఇంకా అలా నడవదలుచుకోలేదు. నడిపించు, చెయ్యి, ఏం చేస్తావు నీ చిత్తమే. గెలిపించిన నువ్వే, ఓడించిన నువ్వే, నిలబెట్టిన నువ్వే, పడగొట్టిన నువ్వే.
శూన్యంగా చేసిన నువ్వే, సుందరంగా చేసిన నువ్వే ప్రభా, నీకే అప్పచెప్పుకుంటున్నానయ్యా అని ఇక జీవితంలో దేవునికి సరైనటువంటి స్థానాన్ని నువ్వు ఇచ్చి అప్పగించగలిగితే ఎంత బాగుండు. ఇక పాడు చేయటం జరిగిద్దా, బాగు చేయటం జరిగిద్దా చెప్పండి? నువ్వు అనొచ్చు, ఆ దేవుడు కూడా బాగు చేయలేనంతగా నేను చెడిపోయాను అని నువ్వు అంటావా? ఆ దమ్ము నీకుందా? దేవుడు కూడా బాగు చేయలేనంతగా నేను చెడిపోయాను అనే దమ్ము నీకుందా? లేదు. బాగు చేయగలడు అని నమ్ము, అని నమ్ము. బాగు చేయటానికి సైతానుగాడు నన్ను బాగు చేయ దేవా అని దేవుని ముందుకెళితే ఆ సైతానుగాడిని కూడా బాగు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. లూసిఫర్ గాడు కానీ ఆలోచన చేసుకుని తేడా పడ్డాను ప్రభా, బుద్ధిహీనుణ్ణి, సొంత పెత్తనం చేశాను, దయ్యంలాగా మారాను, దరిద్రుణ్ణి అయిపోయాను తండ్రి, నన్ను క్షమించు, చెడిపోయాను నాయనా, నన్ను బాగు చేయమని పోతే ఆ లూసిఫర్ను కూడా బాగు చేసి మళ్ళా రన్నింగ్లో నిలబెట్టగల సమర్థుడు ఆయన.